హాయ్ హలో అండి. ఈరోజు ఈ వీడియోలో స్వీట్ పొటాటో తోటి మరొక రెసిపీ అండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా ఒక రెసిపీ చేశాను, అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇలా స్వీట్ పొటాటోతో పాకం అనేది చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే పిల్లలనే కాదండి, పెద్దలకు కూడా అందరికీ చాలా నచ్చుతుంది. ఇది తిన్నా కూడా చాలా హెల్దీ అండి, ఎందుకంటే ఇది బెల్లము చిలకడ దుంపలే. ఈ సీజన్లో వచ్చే ఈ చిలకడ దుంపలు మనకి ఎంతో లాభాన్ని ఇస్తాయి మన శరీరానికి. మనకు వెయిట్ లాస్కి కూడా చాలా ఉపయోగం ఉంటుంది, చిన్నపిల్లలకు కూడా చాలా హెల్దీ. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ చూద్దాము. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. వీటిని మా ఏరియా సైడ్ అయితే కందగడ్డ అంటారు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ఈ కందగడ్డల్ని మంచిగా పొట్టంతా తీసి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి నీళ్ళల్లో వేసుకున్నాను. ఇలా నీళ్ళల్లో వేయకపోతే అవి నల్లగా అవుతాయి కాబట్టి అలా నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. ఈ హాఫ్ కేజీ కందగడ్డకి నేను ఇక్కడ 200 గ్రామ్స్ బెల్లం అనేది తీసుకున్నాను. కాకపోతే దీంట్లోనూ నేను ఒక 150 గ్రామ్స్ వరకే యూస్ చేశానండి, ఎందుకంటే తీపి ఎక్కువగా అయినా తినలేము, కాస్త తక్కువగా ఉన్నా తినొచ్చు. అలాగే కొంచెం యాలకుల పొడి. ఇప్పుడు వీటిని మనం కట్ చేసుకున్న ఈ బెల్లాన్ని ఒక బౌల్లోకి వేసుకొని స్టవ్ మీద పెట్టి స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. ఈ బెల్లం కరగడం కోసం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ బెల్లాన్ని అంతా బాగా కరిగించుకోవాలి. ఇప్పుడు వచ్చే స్వీట్ పొటాటోస్ ఎక్కువగా తీపి అనేది ఉండట్లేదండి. సో అందుకని ఇలా ఈ విధంగా పాకం అనేది పట్టుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా స్వీట్ అనేది ప్రిపేర్ అయిపోతుందండి. ఇది బాగా కరిగిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసి ఇది పాకం కొంచెం మరిగేంత వరకు ఇలా మరిగించుకుంటే సరిపోతుంది. ఒక్కసారి కొంచెం మరిగితే దాంట్లోకి మనము ఈ కట్ చేసి పెట్టుకున్న చిలకడ దుంపల్ని చిన్న ముక్కలుగా కట్ చేసాం కదా, సో వాటినంతా నీళ్ళన్నీ వడకట్టుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఈ కరిగించుకున్న ఈ బెల్లంలోనే ఈ చిలకడ దుంపలన్నీ మొత్తం మెత్తగా ఉడికిపోతాయండి. బాగా మెత్తగానే కాకుండా మీకు నచ్చిన స్టేజ్ వరకు ఉడికించుకోవచ్చు. ఇలా పాకం అనేది గట్టి పడిపోతే దగ్గరగా అయిపోతుంది. అప్పుడు ఇవి మంచిగా ఈవెన్గా కుక్ అవుతాయండి. చాలా ఈజీగా 10 to 15 మినిట్స్లో రెడీ అయిపోతుంది ఈ స్వీట్ అనేది. అంతేనండి, ఇక్కడ స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా దగ్గరగా పాకం అనేది వచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మనం దేవుళ్ళకి మార్నింగ్ పూట స్వీట్స్ కానీ ఈవినింగ్ కానీ దీపారాధన చేసుకునే వాళ్ళకి ఇలా నైవేద్యంగా కూడా చేసి పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది.
పిల్లలకైతే చాలా హెల్తీ అండి. తప్పకుండా ట్రై చేసి పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నేను ఇంతకుముందు చేసిన రెసిపీని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి దాన్ని కూడా చూడండి. అలానే ఇంక చిలకడ దుంపలతోటి భక్షాలు కూడా చేస్తానండి, అది కూడా చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి. దీంతో చేసిన ఏ రెసిపీస్ అయినా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఈ సీజన్లోనే చాలా బాగా దొరుకుతాయి ఇవి, కందగడ్డ అనేది. సో మనకి దీంట్లో ఉన్న విటమిన్స్ అనేవి మన హెల్త్కి చాలా ఇంపార్టెంట్, స్కిన్కి, హెల్త్కి, హెయిర్కి, అన్నింటికి. Thank you for watching.